ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో పార్టీ టికెట్ల కేటాయింపుపై నేతల్లో ఒక రకమైన ఆందోళన నెలకొనడం సహజం. కానీ విశాఖ జిల్లా గాజువాక నియోజకవర్గ వైసీపీ అభ్యర్థి విషయంలో అధిష్టానం ఉరుకూటి చందు పేరును చెప్పకనే చెప్పింది. ఇందుకు పాత గాజువాక లంకా మైదానంలో జరిగిన వైఎస్ఆర్ ఆసరా కార్యక్రమం వేదికైంది. ఈ ప్రాంతంలో వైసీపీ అభ్యర్థి ఎవరన్న దానిపై కొంతకాలంగా సందిగ్ధం నెలకొంది. గత నెలలో బీసీ రోడ్లో జరిగిన నియోజకవర్గ స్థాయి సమావేశంలో సుబ్బారెడ్డి చందు పేరును తెరపైకి తెచ్చారు. ఆ క్రమంలో నాగిరెడ్డి వర్గం కొంత వ్యతిరేకించింది. అప్పటి నుంచి గాజువాకలో రెండు వర్గాల మధ్య వేడి మొదలైంది. 2 రోజుల క్రితం గాజువాకలో జరిగిన శంకుస్థాపన కార్యక్రమంలో కార్పొరేటర్ సుజాత అన్న వ్యాఖ్యలు కొంత దుమారాన్ని లేపాయి. నాగిరెడ్డి లేదా మేయర్ హరి వెంకట కుమారి పేర్లు సర్వేలో ఉన్నాయంటూ ఆమె వ్యాఖ్యలు చేశారు. తాజాగా జరిగిన సమావేశంలో వాటన్నిటికీ చెక్ పెట్టేలా సుబ్బారెడ్డి ప్రకటన చేశారు. దీంతో చందు వర్గం కేరింతలు కొట్టగా నాగిరెడ్డి వర్గీయుల మొహాలన్నీ నిరాశతో కనిపించాయి.
శాసనసభ్యులు నాగిరెడ్డి గారి ఆశీస్సులతో, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో, మాజీ శాసనసభ్యులు గురుమూర్తి రెడ్డి గారి ఆశీస్సులతో, మాజీ శాసనసభ్యులు వెంకటరామరావు గారి ఆశీస్సులతో, మీ అందరి ఆశీస్సులతో మళ్ళా ఈ రాష్ట్రానికి గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కావాలంటే రాష్ట్రంలో అత్యధిక స్థానాల్లో మన వైఎస్ఆర్సీపీ అభ్యర్థులు గెలవాలి. కాబట్టి గాజువాక నియోజకవర్గంలో కూడా ఇన్ఛార్జిగా ఉన్న మన రామచంద్రరావుని గెలిపించడానికి మీరందరూ కూడా కృషి చేయాలని చెప్పి దానికి నాగిరెడ్డి అన్న ఆశీస్సులతో మనందరం మళ్ళా ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగిరే విధంగా గాజువాక నియోజకవర్గంలో మనందరం కూడా కృషి చేయాలని చెప్పి తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి వచ్చిన అక్క చెల్లెలు మనందరం కూడా మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.